సింహం, తోడేలు కథ. ఒక ఘనమైన అడవిలో సింహం రాజుగా ఉండేది. ఆ అడవిలోని జంతువులన్నీ సింహాన్ని గౌరవించేవి. అదే అడవిలో ఒక తెలివైన కానీ కొంచెం మోసపూరిత స్వభావం ఉన్న తోడేలు కూడా ఉండేది. తోడేలు ఎప్పుడూ తన లాభం కోసమే ఆలోచించేది. ఒక రోజు అడవిలో తీవ్రమైన కరువు వచ్చింది. ఆహారం దొరకడం కష్టమయ్యింది. జంతువులన్నీ ఆకలితో బాధపడుతున్నాయి. సింహం ఈ పరిస్థితిని చూసి, అడవిలో శాంతి ఉండాలంటే అందరూ కలిసి పనిచేయాలి అని నిర్ణయించింది. అందుకే ఒక సమావేశం పెట్టి, ఎవరు ఎక్కడ ఆహారం దొరుకుతుందో చెప్పాలని కోరింది. తోడేలు వెంటనే లేచి, రాజా, పక్క అడవిలో చాలా జంతువులు ఉన్నాయి. మనం అక్కడికి వెళ్లి వేటాడవచ్చు అని అబద్ధం చెప్పింది. నిజానికి తోడేలుకు ఆ అడవి గురించి స్పష్టమైన సమాచారం లేదు. కానీ సింహం నమ్మితే, దాని వెనుక వెళ్లి తనకు లాభం పొందాలనేది తోడేలు ఆలోచన. సింహం తోడేలు మాటలను నమ్మి, నీవు ముందు నడువు అని చెప్పింది. అడవిలో లోతుగా వెళ్ళిన తర్వాత, అక్కడ ఎలాంటి జంతువులూ లేవని తెలిసింది. చీకటి పడసాగింది. సింహానికి కోపం వచ్చింది. నన్ను మోసం చేశావా అని గర్జించింది. తోడేలు భయపడి, రాజా, నేను మిమ్మల్ని మోసం చేయాలనుకోలేదు. తప్పు జరిగింది. క్షమించండి అని వేడుకుంది. సింహం కొద్దిసేపు ఆలోచించి, నిజం చెప్పినవారిని క్షమించాలి. కాని మళ్లీ అబద్ధం చెబితే శిక్ష తప్పదు అని హెచ్చరించింది. ఆ తర్వాత సింహం తన బలంతో నిజమైన మార్గాన్ని కనుగొని, అందరికీ సరిపడా ఆహారం దొరికేలా చేసింది. తోడేలు తన తప్పును గ్రహించి, ఇకపై అబద్ధాలు చెప్పకూడదని నిర్ణయించుకుంది. అప్పటినుంచి అది నిజాయితీగా ఉండి, ఇతర జంతువులతో కలిసి జీవించింది. నీతి: అబద్ధం తాత్కాలిక లాభం ఇస్తుంది, కానీ నిజాయితీనే శాశ్వత గౌరవాన్ని ఇస్తుంది.